యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్లోని అమ్మా నాన్న అనాథ ఆశ్రమంలో మానసిక వికలాంగులైన అభాగ్యులకు కేర్ టేకర్లు అంకితభావంతో అందిస్తున్న సేవలు నిజంగా అభినందనీయం. వారి నిస్వార్థ సేవ, ప్రేమ, ఓర్పుతో కూడిన సంరక్షణ వల్లనే ఆశ్రమంలో ఆశ్రయం పొందుతున్న మానసిక వికలాంగులు త్వరగా కోలుకుంటున్నారు. వారి దైనందిన జీవితంలో క్రమశిక్షణ, శుభ్రత, సరైన ఆహారం లభించడంతో వారు మామూలు మనుషులుగా మారి కొత్త జీవితాన్ని పొందుతున్నారు. మానవదేవుళ్లారా, ఈ అభాగ్యుల దైనందిన జీవితానికి అవసరమైన సబ్బులు, టూత్ బ్రష్లు, పేస్టులు వితరణ చేసి ఈ గొప్ప సేవలో భాగమై మానవత్వాన్ని చాటండి.